నమస్తే, నేను ప్రశాంత్. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇప్పుడున్న ప్రభుత్వం మీద తీవ్ర ఆరోపణలు అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఎందుకని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం మీద. ఎందుకని అన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఏం జరిగింది?
ఏముంటాయండి, ఇప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిగ్గా 1 year అయింది. ఈ 1 ఇయర్లో ఒక్కొక్కటిగా వాళ్ళు పెండింగ్ కేసులు, ఈ సిఐడి వాళ్ళు కానీ, సిట్ వాళ్ళు కానీ, సివిల్ వాళ్ళు కానీ, పోలీస్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వాళ్ళు రెగ్యులర్గా ఉండే కేసులు అన్నీ చెక్ చేసుకుంటుంటే, పెండింగ్ ఉండి చూసుకుంటే అందులో సగం పైగా అవి వైసీపీ వాళ్ళు చేసిన వాళ్ళవే అవన్నీ ఉన్నాయి. సో ఇట్లాగా ఉన్న నేపథ్యంలో ఈ సిట్ ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించి నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఢిల్లీ స్కామ్కే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయ్యారు. మరి ఇప్పుడు ఆంధ్రాలో జరిగిన లిక్కర్ స్కామ్తో పోల్చితే ఢిల్లీ స్కామ్ చాలా చిన్నదంట. అంటే ఇది ఎంత ఏ స్థాయిలో ఉందో చూసుకోండి. సో ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి వ్యవహారము ఎస్పెషల్లీ ఉమ్మడి చిత్తూరు జిల్లాకి చెవిరెడ్డి గారి పేరు కానీ అటు పెద్దిరెడ్డి గారి పేరు కానీ వింటే బాగా వైసీపీని ఒక ఏలు ఏలేరు, చక్రం తిప్పారు. చాలా సందర్భాల్లో బెదిరింపులు కూడా పాల్పడ్డారని కూడా రకరకాల వార్తలు వినిపించాయి. సో సిట్ అధికారులు ఇప్పుడు లిక్కర్ స్కామ్ సంబంధించి ఈయనకి పిలిపించారు, ఈయనకి అరెస్ట్ చేశారు, 3 రోజులు రిమాండ్లోకి తీసుకున్నారు. దాని మీద ప్రశ్నిస్తున్నారు, ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? మిగతా వాళ్ళందరికీ వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు కానీ లేదా మిథున్ రెడ్డి గారు కానీ ఇలాంటి వాళ్ళు వచ్చి వెళ్ళిపోతే ఇతను మాత్రం ఎందుకు 3 రోజులు తీసుకున్నారు? పైగా ఇతను అక్యూజ్డ్లు 30 తర్వాత ఎక్కడో ఉన్నాడు. ఏ 30 తర్వాత నెంబర్ నాకు గుర్తులేదు కానీ అక్యూజ్డ్ 1, 2, 3, 4 ఎలా లెక్క పెట్టుకుంటూ 30 తర్వాత ఎక్కడో ఉన్నాడు. 30 తర్వాత ఎక్కడో ఉన్న వ్యక్తికి సిట్ అధికారులు చుట్టూ ఎందుకు ఉచ్చు బిగించాల్సి వచ్చిందంటే, ఒక్కొక్క దానికి క్వశ్చన్ వేసినప్పుడు ముందు వాళ్ళు చాకచక్యంగా తప్పించుకున్నారు ప్రస్తుతానికి, పూర్తిగా కాదు. సో ఇతను కొన్ని కొన్ని వేసిన ప్రశ్నలకి లేదా ఇతను నడిపించిన లావాదేవీలకి, ఇతను నడిపించిన హవాలాలు ఏవైతే ఉన్నాయని ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆ ఆరోపణలకి ఈయన దగ్గర ఆన్సర్ లేకపోయి ఉండొచ్చుగా. సో లేకపోవడం నేపథ్యంలో దొరికిపోయేసరికి ఎలా ఉంటుందంటే ఎవడైనా శాపనార్థాలు పెడతాడు.
అవును.
సో సిట్ అధికారులు ఏదైతే అడిగిన క్వశ్చన్స్కి ఆ జవాబు చెప్పలేక, అబద్ధం ఆడలేక, కొంతమందికి అబద్ధం ఆడడం రాదు. జనరల్గా మహామేధావులు ఏం చేస్తారంటే అబద్ధం ఆడితే అతికినట్టు చాకచక్యంగా చెప్పి వెళ్ళిపోతారు. ఈయన అబద్ధం ఆడితే అతికినట్టు రాలేదేమో, దొరికిపోయాడు. దొరికిపోవడంతో వీళ్ళు 3 రోజులు రిమాండ్కి తీసుకున్నారు, దాని తర్వాత ప్రశ్నించారు, అన్నీ నడుస్తున్నాయి. నడుచుని దొరికిపోయేసరికి ఇంకా లేనిపోని శాపనార్థాలు, సీరియస్ అయిపోవడాలు, మీరు అనుభవిస్తారు, మీరు మీకు పుట్టగతులు ఉండవు అంటే ఇదేంటి, ఇది రాజమౌళి గారి సినిమా డైలాగా లేదంటే సుకుమార్ గారి స్క్రిప్టా చెప్పండి. సో అంటే సినీ తరహాలో నేనేం చేయలేదు. ఇప్పుడు సినిమాలో కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఏ సినిమాలో కూడా విలను ఎన్నో దారుణాలు ఆగడాలు చేస్తూ ఉంటాడు, బయట వాళ్ళకి చేస్తాడు, కానీ తన కొడుక్కో కూతురుకో ఏదైనా జరిగేసరికి బాధపడిపోతుంటాడు బేటా అనుకొని. సో అట్లాగా వీళ్ళు ఎన్ని చేసి ఎంతమందికి ఇబ్బంది పడిందో తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళ మీదకి వచ్చేసరికి ఆ సిట్ అధికారుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, లేదంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని శాపనార్థాలు పెట్టి పైనుంచి దేవుడు చూసుకుంటాడంటే దేవుడు అన్నీ చూస్తాడు, అందరినీ చూస్తుంటాడు. తప్పు చేసేవాడిని చూస్తాడు, ఒప్పు చేసేవాడిని చూస్తాడు. ఒప్పు చేసేవాడిని ఏమి అందలం ఎక్కించడు, తప్పు చేసేవాడిని పాతాళంగం తొక్కడు. వాటి టైం రావాలి, కర్మ ఫాలోస్. చాలా మంది ఈ మధ్యకాలంలో ఎక్కువగా ట్రోల్స్ అవుతున్నవే కదా, కర్మ అనేది ఉంటుంది, దాని ఇంపాక్ట్ వచ్చిన తర్వాత ఒక్కొక్కడికి వాటి టైం ముదిరితే, ఆ కర్మ ముదిరితే అప్పుడు ఇవన్నీ ముందుకు వస్తాయి, అప్పుడు బుద్ధి వస్తుంది. లాభం ఏంటి? జరిగిన కాలం అంతా జరిగిపోయి చేసినవన్నీ కట్టి కుడుపుతుందంట కొన్నిసార్లు అంటుంటారు పెద్దలు. సో అట్లాంటి సందర్భాల్లో చాలా జరిగినప్పుడు కొన్నిసార్లు ఇప్పుడు వాళ్ళు కూడా కావాలని చేయకపోయినా పైనుంచి ఆ పార్టీ అధిష్టానము లేదా పార్టీ పెద్దలు ప్రెజర్ వల్ల కూడా కొన్నిసార్లు చేస్తారు. అలా చేసిన సందర్భాల్లో ఇరుకుపోతుంటారు. చాలా సందర్భాలు చూసాం, పెద్ద పెద్ద వాళ్ళు చేసిన వాటికి కింద స్థాయి వాళ్ళు నలిగిపోవడము, అణిగిపోవడము చూసాం. ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్యా ఉదంతం తీసుకుంటే అసలైన వాళ్ళు ఎవరు ఏంటనేది ఈ రోజు కూడా బయటికి రాలేదు పేరు, ఏవో ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కానీ కింద స్థాయిలో ఉండే ఇంట్లో పనోడు, డ్రైవరు, ఆ అనుచరులు, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు అరెస్టులు అవుతున్నారుగా, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారుగా, వాళ్ళు రిమాండ్ల మీద రిమాండ్లు, బెయిల్ మీద బయటికి రావడం, వాళ్ళకి మరలా హత్యా ప్రయత్నం జరగడం, వాళ్ళకి బెదిరింపు కాల్సి వస్తున్నాయిగా, కింద స్థాయి అణిగిపోతారు. అలాగని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పెద్ద కింద స్థాయి వ్యక్తి కాదు, ఒక విధంగా ఎక్కడో దూరపు రిలేషన్ ఉందంటారు, చాలామంది బాగా సన్నిహితుడు అంటారు. ఆ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించినప్పుడు కూడా చెవిరెడ్డి గారు ఎందుకు స్పందించలేదు, చెవిరెడ్డి గారు ఎందుకు కాముగా ఉంటున్నారు, ఈయన కూడా వేరే పార్టీ వైపు పక్క చూపులు చూస్తున్నారా అనే వార్తలు కూడా వినిపించాయి. బట్ ఇప్పుడు ఎప్పుడైతే సిట్కి సంబంధించి, లిక్కర్కి సంబంధించి ఈయన పేరు వినిపించి, ఈయన కూడా ఎలక్షన్కి సంబంధించి కొంత ఆ లిక్కర్లో వచ్చిన ఫండ్ను వాడారని, ఆ పరంగా కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేశారని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. ఇప్పుడు ఏది కూడా అధికారులు నిర్ధారించి వాళ్ళకు బులెటిన్ రిలీజ్ చేస్తే కానీ మనకు వాస్తవాలు తెలియదు. బట్ ఎవరైనా సరే ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది చూడండి, ఇదే లిక్కర్ స్కామ్లో దొరికిపోయినప్పుడు కూడా ఎలా చెప్పారు, అది కవిత గారు అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ గారు అక్కడికి వెళ్ళి మాకు కోర్టులో స్టే ఉంటుండగా మీరు ఎలా అరెస్ట్ చేస్తారని ఆయన అడిగారు. సరే అని చెప్పి దీని మీద కోర్టు కేసు వేశారు. వాళ్ళ దగ్గర ఎటువంటి పకడ్బందీ ఆధారాలు ఉన్నాయో తెలియదు, కానీ వెంటనే వీళ్ళే వెళ్ళి మళ్ళీ కోర్టులో విత్డ్రా చేసుకున్నారట.
ఎందుకు విత్డ్రా చేసుకోవాల్సి వచ్చింది? ఇంత బలమైన ఏదో ఆధారాలు సాక్ష్యాలు ఏవో దొరికే ఉండుంటాయి, దొరికే కాబట్టి సైలెంట్గా విత్డ్రా చేసుకున్నారు. కోర్టు అప్పుడు మందలించింది, మీరు ఎందుకు వేశారు, మళ్ళీ ఎందుకు విత్డ్రా చేసుకున్నారు, దీనివల్ల కోర్టు సమయం వృధా అయినట్టే కదా, ఇప్పటికే చాలా పెండింగ్ ఉన్నాయని. అలాగే ఇక్కడ కూడా దొరకనంత వరకు ఎన్నో మాట్లాడతారు, మేము కడిగిన ముత్యంలా తిరిగి వస్తాం, కక్ష సాధింపు, నేను ఒక స్వతంత్ర సమరయోధుడిని, నేను ఎప్పుడు ప్రజల కోసమే పుట్టాను, ప్రజల సేవ కోసం పుట్టాను, ఈరోజు నా మీద ఇంత అభాండాలు వేస్తున్నారు, మీరందరూ నాశనం అయిపోతారు, పురుగులు పడిపోతారు అని సినిమా డైలాగులు చెప్పేవాళ్ళు ఒక్కసారి సరైన ఆధారాలతో ప్రూవ్ చేస్తే సైలెంట్ అయిపోతారు. అప్పుడు మరేముండవు, కడిగిన ముత్యంలా తిరిగి వస్తా, నా మీద కక్ష సాధింపు, ఇవి కూడా రాజకీయ ఎత్తుగడ. అట్లా మాట్లాడపోతే ఏమవుద్దంటే, ఇదేంటి ఈయన సైలెంట్గా వెళ్ళిపోతున్నాడు అంటే ఈయనకి హ్యాండ్ ఉందా, ఇందులో షేర్ ఉందా, నిజంగా ఇవన్నీ స్కామ్ చేశాడా అని అనుకుంటారు కదా. సో అలా అనుకుండుకోకుండా ఉండడం కోసం చిన్న మభ్య పెడతారు. ఇప్పుడు మొన్న ఒక ఆయన వీడియో చేశాడండి, ఏంటో దాని పేరు గుర్తు రావట్లేదు, షార్ట్స్లో చేస్తుంటాడు. ఆయన ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి 13 ఏళ్ళుగా 12 ఏళ్ళుగా బెయిల్ మీద ఉన్నాడంటే ప్రతిసారి కూడా ఏ కేసు వేసినా కూడా ఒక దగ్గర దగ్గర 12 7 కేసులు ఉన్నాయంట, ఇంకా ఎక్కువే, మళ్ళీ సెక్షన్తో సహా ఆయన చూపించాడు, నాకు గుర్తులేదు కానీ ప్రతి దగ్గర కూడా ఆయన డిశ్చార్జ్ పిటిషన్ అని పెడుతున్నారంట. ఏంటి ఆ పిటిషన్ అర్థం అంట, ఒకవేళ ఆ సెక్షన్కి సంబంధించి ఆ కేసు సంబంధించి తప్పు జరిగితే జరిగుండొచ్చు, బట్ నాకు అందులో ప్రమేయం లేదు, దయచేసి నేను అమాయకుడిని, నన్ను ఇందులోంచి బయటపడేయండి అని డిశ్చార్జ్ పిటిషన్ అంటే దాని అర్థం. అంటే చేసినవన్నీ చేసేసి నాకేం తెలియదు, దయచేసి నేను నిమిత్త మాత్రం కింద స్థాయిలో ఏదో చేశారు, వాళ్ళు వాళ్ళు ఏదో నా పేరు యాడ్ చేసేసారు అనే చెప్పే ధోరణిలో ఉంటుందట. సో దొరకనంత వరకు ఎవడైనా దొరే, కింగే, తోపే, దొరికిన తర్వాతనే దొంగ అంటారు కదా. సో ఇలాంటివన్నీ మాట్లాడుకుంటూ వెళ్తే ఒక్కొక్కరు వ్యవహారం బయటకు వస్తుంది, ఒక్కొక్కరు సైడ్ అయిపోతున్నారు, ఒక్కొక్కరు కామ్ అయిపోతున్నారు. మరి ఎప్పుడు ఈ అరెస్టులు పర్వం అవుతుందా లేదా అనేది కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు కదా. సంవత్సరం అయిపోయింది గవర్నమెంట్ వచ్చి, వీళ్ళు ఇంకా అరాచకాలు చేసిన వాళ్ళకి ఇంకా అరెస్ట్ చేయరా అని అడుగుతున్నారు. మరి ఎప్పుడు జరుగుద్దో చూడాలి.
Thank you sir.
Thank you.